సో కంపేర్ చేస్తే వీళ్ళిద్దరిని, జగన్ అండ్ లోకేష్ని, ఛాన్సే లేదంటారా?
చిచి చిచి, అదేం కంపారిజన్ అండి? చిచ్చే, జగన్మోహన్ రెడ్డికి లోకేష్ గారికి ఏం comparison sir? He's an intellectual.
మరీ అంత తీసేయకండి, లేదు సీఎం కదా, CM కదా.
మరి I say that sir, I say that sir, I say that. ఎందుకనంటే ఇంటలెక్చువల్ లోకేష్ గారు ఒక ఇంటలెక్చువల్, ఒక human being. He's not even that అంటాను నేను. కంపారిజన్ ఏదో రెండు ఇన్స్టెన్సెస్లో ఉండాలి కదా సార్. అటు తెలుగులో అన్నా ఉండాలి, లేదా మానవత్వంలో అన్నా ఉండాలి కదా. రెండు లేనప్పుడు ఏం కంపారిజన్ చేయమంటారు నన్ను? ఏం కంపారిజన్ చేయమంటారు చెప్పండి sir? He's not even intellectual. Language అంటారా? ఏం లాంగ్వేజ్ వచ్చు సార్? ఏం లాంగ్వేజ్ వచ్చు సార్? ఎందుకు ఇప్పుడు నేను అది తీస్తే మళ్ళీ జ్యోత్స్న గారు మళ్ళీ సీఎం గారిని ఏదో అన్నారని చెప్పి మళ్ళీ అదోటి మళ్ళీ.
జస్ట్ సీఎంఏ కదా మరి.
మరి ఏం లాంగ్వేజ్ వచ్చు సార్? తెలుగే సరిగ్గా ఏడిచారు, మళ్ళీ దానికి తోడు ఇంగ్లీషా అసలే రాదు. మేమే బెబ్బె ఎప్పుడన్నా పోయి మొన్న అదేంటది అటు
ఇండియా టుడే కాన్క్లేవ్ అనుకుంటుంది.
అదే చెప్తున్నాను, మేమేమే బెబ్బెబ్బే అక్కడ పోయి ఏం చెప్తాం? రాష్ట్ర పరువును తీయడం కాకపోతే. ఆ ఎంపీలు అలానే తగలడ్డారు, ఈ మహానుభావుడు అలానే తగలడ్డారు. ఏం చెప్తాను sir?
So me last time,
And these people come and say that we'll compare ourselves with Lokesh garu. What way, what sense?
so there is no compare,
Absolutely no comparison, absolutely no comparison.
right? Yuvagalam Navasakam దాంట్లో పవన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీకి నాయకుడు లాగా ఎదిగారు, ఆ గ్యాప్ను పూడ్చారు అని చెప్పి లోకేష్ని ఏదో ప్రస్తావించినట్టున్నారు.
Yes yes yes. అంటే సార్, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తుందండి. అంటే మనం ఎందుకంటే వి ఫోర్సీ, మీరు గమనిస్తే 83లో పార్టీ పెట్టినప్పుడు I think all younger generation, అప్పుడు మీరు ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు లాంటి వాళ్ళు ఎంతమందిని తీసుకున్నా అందరూ యంగర్ జనరేషన్స్లో ఉన్న వాళ్ళందరూ యూత్ అందరూ అప్పుడు వచ్చారు.
న్యూ పర్సన్స్ వచ్చారు
40 years party sustain అయింది sir. So another 40 years we're in very safe zone, trust me.
after completion of the యువగళమా?
Absolutely, absolutely.
Okay
Even before that we were saying it, but now people are acknowledging it. అంటే ఇంటర్నల్గా పీపుల్ who, అంటే మాలాంటి వాళ్ళం ఎవరైతే లోకేష్ గారితో రెగ్యులర్గా వర్క్ చేసే వాళ్ళం, we know how is that person, how అంటే ఎంత స్ట్రాంగ్గా తను వర్క్ చేస్తాడు, ఎంత డెడికేషన్తో వర్క్ చేస్తాడు, ఎంత కమిట్మెంట్ తోటి వర్క్ చేస్తాడని మేము అందరం చూసాం. But I think Yuvagalam gave an opportunity for the people to recognize the caliber of Nara Lokesh garu, to make him a people's leader.
okay okay.
I think before that he was a leader. Yuvagalam తర్వాత ఆయన ప్రజానాయకుడు అయిపోయాడు, పీపుల్స్ లీడర్ అయిపోయాడు.
So Telugu Desam party వాళ్ళకి ఒక రకమైన కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది అనుకుంటా, ఇంకా నెక్స్ట్ 40 years కూడా మనకి ఇబ్బంది లేదని సహజంగా.
ఎస్, అంటే ఆబ్వియస్గా it makes అంటే ఆ రకమైనటువంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఒక ధైర్యం అండి, అంతే. నిజంగా కూడా చాలామంది చాలా సర్కమ్స్టాన్సెస్లో ఆయన ఎప్పుడైతే ఏముంది బకపల్చని ప్రాణం అనుకునే వాళ్ళు కూడా ఉండేవారు అప్పుడు అన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా. కానీ ఆయన చూస్తే ఒక ధైర్యం, ఆయన చూస్తే ఒక ఇన్స్పిరేషన్, ఆయన చూస్తే ఒక మోటివేషన్. I think Lokesh గారు slowly getting into those shoes.
అవునా?
ఎస్,
యాక్చువల్గా మేడం ఒక ఫీలింగ్ ఉండేది, చంద్రబాబు నాయుడు గారిని దూరం నుంచి చూస్తే ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది, దగ్గర నుంచి చూసి మాట్లాడి ఇంటరాక్షన్ అయిన తర్వాత ఇంకో అభిప్రాయంతో వస్తారంటారు,
absolute, yes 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 అండి.
అంతేనా?
దూరం నుంచి చూస్తే we feel అంటే ఆయన చాలా అంటే ఒక పెద్దరికంగా ఉంటాడు, ఆయన మాట్లాడతాడో లేడు, ఆయన డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారేమో అనుకుంటాం. కానీ I think పిల్లలతో పిల్లవాడు, పెద్దలతో పెద్దవాడు ఆయన.
ఆయన గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా వన్స్ ఇంటరాక్షన్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పాజిటివ్గా మాట్లాడతారు.
ఎస్ ఎస్ అంటే he listens అండి. ఎవరు ఏం చెప్పినా వింటారు చంద్రబాబు నాయుడు. And the moment you see that other person is acknowledging, ఇప్పుడు నేను మాట్లాడేది మీరు వింటున్నారు అనుకోండి, మీ మీద నాకు గౌరవం పెరుగుతుంది సార్. ఆయన వింటారు, ప్రతి వాళ్ళు చెప్పేది వింటారు.
అవును,
ఎందుకంటే ఆయన ఎందుకు వింటారంటే చాలా మందికి తెలియదు, కానీ అందులో ఏదన్నా పాయింట్ ఉపయోగపడుతుందేమో ప్రజలకి అనేదే వింటారు ఆయన. And it takes consideration every, ఒక సాధారణ కార్యకర్త చెప్పేది కూడా ఆయన వింటారండి. సరే, అక్కడి వరకు వెళ్ళడం ఏమన్నా ఇబ్బంది ఏమో కానీ ఖచ్చితంగా Because of
వెళ్ళడానికి ఇబ్బంది అంతే. బహుశా RGVకి అవకాశం రాలేదేమో మళ్ళీ.
సార్ I think ఇప్పటివరకు మంచిగా పోతుంది ఇంటర్వ్యూ. ఎందుకు సార్?
కాదు, అంటే ఆయనలో ఉన్న కోణాన్ని నేను ఎస్టాబ్లిష్ చేస్తున్నానని చెప్పారు ఆయన.
సార్ నేను ఒక విషయం చెప్తాను సార్. పచ్చకామెరలోడికి ఊరంతా పచ్చగానే కనపడుతుంది. తప్పు చేస్తూ తప్పుల్లోనే బతికేటువంటి వాడికి పక్కవాడు కూడా ఎప్పుడూ తప్పులు చేస్తున్నట్టుగానే కనపడుతుంది. I think RGV such kind of a person. And ఒకటి ఎర్లియర్ అండి, చాలా I think he was considered to be a good director.
okay,
I don't know why అసలు ఇంత మరి ఏం పిచ్చి వచ్చిందో, లేకపోతే మనం దాన్ని అహంకారం అనాలో, లేకపోతే పైసా పిచ్చి అనాలో, ఏం పిచ్చి అనాలో నాకు అర్థం కావట్లేదు
RGV గారిని ఒకసారి చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్ళకూడదు మీరు,
sir. I don't like to waste my time and Chandrababu Naidu గారి టైం
అంతేనా? అంటే దగ్గరగా వస్తే మాట్లాడితే అభిప్రాయం మారుతుందేమోనని.
సార్. దాంతో సార్ నేనేమంటున్నాను, దాంతో ఏమన్నా ప్రజలకు ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటే will do it sir.
అంటే అంటే ఎన్నైనా డైరెక్టర్ కదా, ఇప్పుడు ఆయన నెగిటివ్ కోణాల నుంచి ఆయన
ప్రజలకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే ఏం చేస్తాడు సార్? సార్ నేనేమంటున్నాను, ఆయన ఇప్పటి వరకు ప్రజలకి ఏమన్నా చేశాడా? ఆయన సినిమాల ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ ప్రజలకు ఏమన్నా మంచి జరిగిందా?
సినిమాలు తీశారు కదా, నాకు అసలు ప్రజలతో సంబంధం లేదంటున్నారు కదా ఆయన.
మరి ఇంకా అట్లాంటప్పుడు ప్రజలతో సంబంధం లేని మనిషితో మాకేం సంబంధం సార్?
నాకు ఆలోచన ఏది ఉంటే అది చేస్తుంటాను, అది చేసుకుంటానని చెప్తున్నారు కదా.
సార్ ప్రజలతో సంబంధం లేనటువంటి మనిషితో మాకు సంబంధం లేదు సార్.
వద్దంటారా?
సింపుల్ సార్.
అవసరం లేదంటారు. అంటే ఏంలే, నెగిటివ్ యాంగిల్లో ఎస్టాబ్లిష్ చేస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్తే కనుక అప్పుడు పాజిటివ్ కోణం నుంచి వస్తుంది కదా అని.
ఇప్పుడు ఇప్పుడు మీరున్నారు. Sir, any publicity is the best publicity. చేసుకోమని చెప్పండి. ఎవరికి నష్టం సార్? ఎవరికి నష్టం? జనాలు కాంట్రించి ఉమ్మేస్తారు రేపు పొద్దున్న. ఎవరికి నష్టం? అండ్ ఇంకోటి, అలాంటి వాళ్ళ మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తే మన టైం వేస్ట్ అవుతుంది sir. I think that something that is absolutely not worth it. ఇప్పుడు మీరు సినిమా గురించి అంటారా, ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టుగా తప్పు చేసి మేము we will get away with it అంటే మాత్రం మేము ఒప్పుకోం.
tdp వాళ్ళు ఫ్రీగా చూడొచ్చు అండి సినిమా tdp వాళ్ళు.
అక్కడ ఉన్నది లోకేష్, అక్కడ ఉన్నది లోకేష్. తప్పు చేసిన వాళ్ళని వదలడు, వదలడు అంతే.
ఓకే, అసలు ఆ రెడ్ డైరీ కూడా ఇష్యూ అవుతుంది కదా మళ్ళీ.
వస్తుంది సార్. మేము ఇంకోటి రెడ్ డైరీ అనగానే పాపం గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుకున్నారు పాపం. వెంటనే సిబిఐ వాళ్ళకి ఇచ్చేసి అది చేసి సిఐడి వాళ్ళని ఇచ్చేసి ఏదో ఇచ్చేసారు.
అవును, కోర్టులు వేసారు, పిటిషన్ వేసారు, అరెస్టులు try చేస్తున్నారు.
బట్ what we, మీరు తప్పు చేయకపోతే మీకు భయం ఎందుకు? తప్పు చేయకపోతే భయం ఎందుకు? తప్పు చేసిన వాళ్ళమే అన్నాం కదా మేము. మీ పేరు ఉందో లేదో కూడా తెలియదు అందులో. ఇప్పుడే గజగజ వణికితే ఎలాగా? ఇప్పుడు మీరున్నారు సార్, మీ పేరు ఉందో లేదో, మీరు తప్పు చేస్తే కదా మీ పేరు ఉండేది అందులో. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తప్పు చేయలేదు అనుకోండి, మీకు భయం ఎందుకు?
అసలు అలా చెప్పడమే రాజ్యాంగ విరుద్ధం అంటున్నాడు RGV.
ఎందుకు? అబ్బా, నడి రోడ్డు మీద ముఖ్యమంత్రిని చంపేయమని చెప్పడం రాజ్యాంగమా? లేకపోతే నడి రోడ్డు మీద ఎక్కడికక్కడ ఎవరిని పడితే వాళ్ళని బూతులు తిట్టడం రాజ్యాంగమా? మేమన్నా రాజ్యాంగ మీరి ఒక్క పదం మాట్లాడారా లోకేష్ గారు?
చట్టబద్ధంగా శిక్షిస్తామన్నారు.
మరి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తానన్నారు, నేను శిక్షిస్తానని అనలా.
ఎందుకు మరి అందరు భయపడుతున్నారు చాలామంది?
జ్యుడిషియల్ ఎంక్వైరీ ఓసారి సార్ మీరు ysrcp వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి.
అదే చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అంటే పెద్ద పట్టించుకోరు, కానీ లోకేష్ గారు అంటే భయపడుతున్నారు. ఎందుకు? ఏంటి ఆ లాజిక్ ఏంటి?
అంటే ఒకటి, I don't know, for this I might be even scolded, కానీ చంద్రబాబు నాయుడు గారు శత్రువును కూడా క్షమిస్తారండి, క్షమించేస్తారు ఆయన.
అదే వీక్నెస్ ఏమో రాజకీయాల్లో.
తెలియదు నాకు, కానీ ఆయన క్షమిస్తారు. అంటే ఆయన he overlook certain things. Lokesh garu is very shrewd when it comes to certain things. He takes things to hearts. ఇప్పుడు భువనేశ్వరి గారు ఉన్నారు, నిజంగా కూడా ఆవిడ చాలా బాధ పెట్టారు. తన తల్లిని బాధ పెట్టిన వాడిని వదిలేస్తాడండి లోకేష్ గారు? మీ తల్లిని ఎవరన్నా బాధ పెడితే మీరు వదిలేస్తారా? తప్పు కదా, వదలకూడదు కదా మనం. నీ తండ్రిని ఇప్పుడు తన తండ్రిని బాధ పెట్టారండి, తన తండ్రి మీద అకారణంగా కేసులు పెట్టారండి, తన తండ్రిని అకారణంగా జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారండి.
సో రాబోయే
ఆయన ఎంత బాధపడి ఉంటాడండి? చంద్రబాబు నాయుడు గారిని నా తండ్రి అనుకొని నేను I'm surviving in politics. ట్రూగా మాట్లాడితే I take him as my father, is a fatherly figure to me. నేనే ఆ 52 రోజుల పాటు వాస్తవం చెప్తున్నాను సార్, ఆ 52 రోజుల పాటు నేనే అసలు I couldn't face the things. I was totally disturbed, తట్టుకోలేకపోయాను నేను. ఎన్నిసార్లు ఏడ్చానో నాకు తెలుసు.
అలాంటిది కన్న తండ్రిని అంత ఇబ్బంది పెడుతుంటే ఎంత బాధపడి ఉంటారు లోకేష్ గారు. ఇలా ఒక్క చంద్రబాబు నాయుడు గారే కాదండి, చంద్రబాబు నాయుడు గారిది is something that we have all seen. తోట చంద్రయ్యని నడి రోడ్డు మీద నరికేశారండి. ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పమంటారు అలాగా మీకు? ఎంతమంది కార్యకర్తలను ఇబ్బందులు పెట్టారో చెప్పాలా మీకు నేను?
సో ఇవన్నీ
అరే మొన్న తల్లిని చూద్దామంటే ఒక అబ్బాయిని మొన్నటికి మొన్న ఎన్ఆర్ఐ యష్ని తల్లిని చూడ్డానికి వస్తే లుక్అవుట్ నోటీసులు ఇచ్చారండి.
ఎన్ఆర్ఐ ఎస్.
ముఖ్యమంత్రి గారిని తిట్టారన్నట్టు లుక్అవుట్ నోటీసులు ఇచ్చాడు. ఏమన్నా అసలు లాజిక్ ఉందా అండి? వదిలేయమంటారా ఇలాంటి వాళ్ళని?
సో ఏపీసీఐడికి మూడింది అంటారు.
Sir, we don't save these statements. మేము తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టమంటున్నాం.
అంటే ఏపీసీఐడిలో మరి ఉందా ఆఫీస్?
వాళ్ళు తప్పు చేస్తే నాకు తెలియదు సార్, మేము ఏపీసీఐడి అని ఎందుకంటాం సార్? తప్పు చేస్తే వదిలిపెట్టమంటున్నాం. జ్యోత్స్న చేసినా వదిలిపెట్టదు, మీరు చేసినా వదిలిపెట్టరు, ఎవరు చేసినా వదిలిపెట్టరు.
సో
తప్పు ఎవరు చేస్తే వాళ్ళని వదిలిపెట్టం.
RGVకి సినిమా ఉందంటారు ముందు రోజుల్లో, పెద్ద సినిమా.
చూద్దాం.
ఓకే,
అంటే I believe you reap what you sow. నువ్వేం చేస్తే
అది మళ్ళా తిరిగి వస్తుందంటారు.
ఖచ్చితంగా వస్తుంది.
అది ఏమంటారు దాన్ని, అది అంటారు.
This is new generation politics boss అని చెప్తాం మేము ఎవరైనా మమ్మల్ని అడిగితే.
ఓకే.